హాయ్ ఫ్రెండ్స్, అందరూ పడుకోవడానికి రెడీ అయిపోయారా? దుప్పటి చక్కగా కప్పుకుని వెచ్చగా ఉన్నారా? అయితే ఈ రాత్రి మనం ఒక మంచి కథ చెప్పుకుందాం. ఈ కథ మొదట్లో కొంచెం భయం వేసినా చివర్లో మనందరికీ ఒక ముఖ్యమైన విషయం నేర్పిస్తుంది. మీలో చాలామందికి ఈ డౌట్ వస్తుంది కదా, అసలు దెయ్యాలు నిజంగా ఉంటాయా, ఉండవా అని. ఈ ప్రశ్నకు సమాధానం మన కథలోనే దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్లంట. పెద్దక్క పేరు లక్ష్మి, తనకి ఒక చిన్నారి చెల్లెలు కూడా ఉంది. లక్ష్మికి తన చెల్లెల్ని ఆట పట్టించడమంటే భలే సరదా. ముఖ్యంగా రాత్రిపూట దెయ్యాల కథలు చెప్పి చెల్లెలు భయపడితే చూసి తెగ నవ్వుకునేది. పాపమా చిన్నారి అక్క చెప్పే ప్రతి మాటని నిజమే అని నమ్మేసేది. ఒకరోజు రాత్రి లక్ష్మి మెల్లగా తన చెల్లెలి చెవిలో ఏం చెప్పిందో తెలుసా? నీకో రహస్యం చెప్పనా? మనింట్లో రోజు రాత్రి సరిగ్గా 2 గంటలకి ఒక దెయ్యం గట్టిగా అరుస్తుంది అని చెప్పింది. ఆ మాట వినగానే చెల్లెలి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి.
అమ్మో, మరి లక్ష్మి చెప్పింది నిజమేనా? ఆ తర్వాత ఏమైందో చూద్దామా? సరిగ్గా 2 గంటలకేం జరిగింది? ఇంతకీ ఆ భయంకరమైన శబ్దం దేనిది?
ఆ రాత్రైతే ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ మంచి నిద్రలో ఉన్నారు. గడియారంలో టక్ టక్ మని 2 కొట్టింది. చెల్లెలు మాత్రం అమ్మో దెయ్యం వస్తుందేమో అని భయంతో దుప్పటి మొత్తం కప్పేసుకుని పడుకుంది. అప్పుడే ఎక్కడో దూరం నుంచి కూ అని ఒక పెద్ద వింతైన శబ్దం ఇల్లంతా వినిపించింది. ఆ శబ్దం వినగానే ఒళ్లంతా జలధరించినట్టయింది పాపం ఆ చిన్నారికి.
అంతే, ఆ సౌండ్ వినగానే అక్కా అని గట్టిగా అరిచి వాళ్ల అక్కని గట్టిగా పట్టేసుకుంది. భయంతో వణికిపోతోంది పాపం. తన గుండె ధడధడమని కొట్టుకుంటోంది. అయితే ఆ అరుపు నిజంగా దెయ్యందేనా? లక్ష్మి చెప్పినట్టే వాళ్ళింట్లో నిజంగా దెయ్యం ఉందా? మీరేమనుకుంటున్నారు?
భయపడొద్దు, భయపడొద్దు. ఆ రహస్యమేంటో ఇప్పుడు మనం తేల్చేద్దాం. ఆ మిస్టరీ వీడిపోబోతోంది. రండి చూద్దాం.
చెల్లెలు అలా భయపడటం చూసి లక్ష్మికి భలే నవ్వొచ్చింది. గట్టిగా నవ్వేస్తూ, ఓయ్ పిచ్చిదానా, అది దెయ్యం కాదు అంది. మరి ఏంటది? అది మన ఊరి చివరి నుంచి రోజూ 2 గంటలకి వెళ్లే మెయిల్ ట్రైన్ కూత.
చూసారా, అది దెయ్యం కానే కాదు, జస్ట్ ఒక ట్రైన్ సౌండ్ అంతే. ఆ విషయం తెలియక చెల్లెలు అనవసరంగా భయపడిపోయింది. నిజం తెలియగానే చెల్లెలు హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంది.
అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. వాళ్లకి ఇంకో భయానక అనుభవం ఎదురైంది. ఈసారి సౌండ్ కాదు, చీకట్లో వాళ్లకి ఏదో కదిలినట్టు కనిపించింది. ఇంకో రోజు రాత్రి వాళ్ల రూంలో గోడమీద ఏదో నల్లగా వింతగా వేలాడుతూ కనిపించింది. అరే, ఎవరో మనిషి నిలబడి తమనే చూస్తున్నట్టు అనిపించింది వాళ్లకి. ఇద్దరికీ మళ్లీ భయం వేసింది. ఈసారి పక్కా దెయ్యమే చీకట్లో దాక్కుంది అని అనుకున్నారు. కాని లక్ష్మి ధైర్యం చేసి లైట్ వేసింది. చూస్తే అక్కడ దెయ్యం లేదు. బట్టలు తగిలించే కొక్కేన్కి వేలాడుతున్న వాళ్ల నాన్నగారి కోటు అది.
ఈ రెండుసార్లు ఇలా జరిగాక అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూర్చుని ఆలోచించుకున్నారు. అప్పుడు వాళ్లకర్థమైంది, అసలైన దెయ్యం ఎవరో కాదని.
అసలైన దెయ్యం బయట ఎక్కడా లేదు. దాని పేరు భయం. అది మన చుట్టూ ఉండదు, మన మనసులోనే ఉంటుంది. మన ఆలోచనలే దానికి భయంకరమైన రూపాలిచ్చి మనల్ని భయపెడతాయి.
ఆ రోజు వాళ్ళు ఒక గొప్ప పాఠం నేర్చుకున్నారు. అదేంటంటే, మనం ధైర్యంగా ఉన్నంతసేపు మనల్ని ఏ దెయ్యాలూ భయపెట్టలేవు. మన ధైర్యమే మనకు అసలైన రక్షణ. సో ఫ్రెండ్స్, ఈ కథ మనకు ఏం నేర్పిస్తుంది? 1. మనం చూసేవి, వినేవి మనం అనుకున్నంత భయంగా ఉండకపోవచ్చు. 2. కొన్నిసార్లు మన మనసే మనల్ని భయపెడుతుంది. ఇక 3. అన్నింటికన్నా ముఖ్యంగా, చీకట్లో మనకు ధైర్యమే వెలుగు.
ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి, ఈ రోజుకింతే. అందరూ హాయిగా పడుకోండి. ధైర్యంగా, ప్రశాంతంగా నిద్రపోండి. మీకు తీయటి కలలు రావాలి. Good night.